నమస్కారం. ఈరోజు మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి లభించే సాధారణ ఫలితాలను తెలియజేస్తున్నాను. మీరు పుట్టిన సమయంలో గ్రహాల బలం మరియు బలహీనతను బట్టి ఇది పెరుగుతుంది లేదా తగ్గుతుంది. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు అందమైనవారు, తెలివైనవారు మరియు నిజాయితీపరులు. సంభాషణ చాతుర్యాన్ని ప్రదర్శించే ఈ వ్యక్తులు చాలా కోపంగా కూడా ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు అందంగా ఉంటారు, మధురంగా మాట్లాడేవారు, విలాసవంతులు, శాస్త్రాలలో ఆసక్తి కలిగి ఉంటారు. మంచి పుత్రులు మరియు శరీర శుభ్రత ధర్మాన్ని పాటిస్తారు. ప్రతి విషయాన్ని సందేహాస్పదంగా చూసే ఈ వ్యక్తులు స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తాము చేపట్టిన పనిని సమర్థంగా చేయగలుగుతారు. పొత్తులు కొన్నిసార్లు వారిని ఇబ్బందులకు గురిచేస్తాయి. డబ్బు ఖర్చుపై ఎలాంటి పరిమితి లేదు. లగ్జరీని ప్రేమిస్తాడు. వారు నిర్ణయాలు తీసుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. అసాధారణమైన చిత్తశుద్ధి మరియు నిజాయితీ ఉంటుంది. స్నేహితుల కోసం ఎంతటి త్యాగమైనా చేస్తారు. ఎవరికీ హాని కలగకుండా ప్రయత్నిస్తారు. మీరు ఎవరినైనా విశ్వసిస్తే వారు చెప్పేది చేయడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇది తరచుగా వైఫల్యాలు మరియు ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఆదాయంతో సంబంధం లేకుండా ఖర్చు చేసే అలవాటు ఉంటుంది. ఇది తరచుగా ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది. తన సొంత అభిప్రాయం ప్రకారం నడుచుకుంటా ఇతరుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా సొంత ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుంటారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. కుటుంబంలో కూడా సైద్ధాంతిక విభేదాలు తలెత్తవచ్చు. కానీ భగవంతునిపై దృఢమైన విశ్వాసం మరియు దాని నుండి వచ్చే బలం అన్ని కష్టాల నుండి విముక్తికి దారితీస్తుంది. మాతృ కుటుంబ సహకారం వల్ల జీవితంలో మరిన్ని విజయాలు సాధిస్తారు. మీరు పెద్ద కార్యకలాపాలలో పాల్గొనలేరు. మితమైన కార్యకలాపాల వల్ల లాభాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మధ్యవయస్సు తర్వాత జీవితంలో మరిన్ని విజయాలు సాధిస్తారు. బాల్యం అంత బాగుండదు. అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు మొదలైన వాటిని ఇరవై ఒకటి సంవత్సరాల వరకు అనుభవించవలసి ఉంటుంది.
ఈ కాలంలో విద్య నెమ్మదిగా లేదా అంతరాయం కలిగిస్తుంది. ఇరవై ఒకటి నుండి ముప్పై ఏడు సంవత్సరాల కాలం సాధారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో విద్య, ఉద్యోగం, ఆర్థిక శ్రేయస్సు మొదలైనవి లభిస్తాయి. ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత జీవితంలో మరిన్ని విజయాలు మరియు ఆర్థిక పురోగతి ఉంటుంది. కానీ బంధుప్రీతి, బంధువుల నుండి వేధింపులు, ఈ సమయంలో ఏర్పడిన స్నేహం తరచుగా హానికరం. యాభై ఆరు సంవత్సరాల తర్వాత జీవితం సాధారణంగా ప్రశాంతంగా ఉంటుంది, కానీ ఆర్థిక లాభాలు సాధారణంగా తక్కువగా ఉంటాయి.
Please subscribe to my channel.
Vache and Lait, One Jyotisham Channel.
Thank you for watching.